U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir speech నాదని మైక్ ఇచ్చారు సార్ నాకు, మీరు ఇచ్చేసారు. ఓకే, చాలా ఎక్కువ చెప్పారు గోపి గారు, ఆయన అభిమానం అంతే అది నా మీద. కాకపో పక్కన పెడితే ఇంతమంది టాలెంట్ ఈ సినిమాతో వస్తున్నారు. ఈ నవంబర్ ఇరవై రెండో తారీఖు, ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు మా మెగాస్టార్ గారు పుడితే, ఈ నవంబర్ ఇరవై రెండో తారీఖు ఎంతోమంది స్టార్స్ పుట్టాలని నేను కోరుకుంటున్నాను. ఈ సినిమా నుంచి వీళ్ళందరూ చాలా పెద్ద పొజిషన్లో ఉండి ఎన్నో సినిమాలు చేయాలి, ఇండస్ట్రీకి చాలా చాలా సినిమాలు, నంబర్ ఆఫ్ ఫిల్మ్స్ రావాలని కోరుకుంటున్నాను. విక్రమ్ గారికి ఆల్ the very best. చాలా కాలం నుంచి ఈ సినిమాని పట్టుకుని ఉన్నారు. అంటే ఇందాక నుంచి అందరూ చెప్తున్నారు గోపి గారి దగ్గర సినిమా టైం పట్టింది, లేకపోతే ఈ సినిమా మూడేళ్ళు చేసాం నాలుగేళ్ళు చేసామని. నా ఎక్స్పీరియన్స్ నుంచి I would like to tell you, మేము కూడా అన్ని సినిమాలు over the journey it took a lot of time. ప్రతి సినిమా కూడా నాకు అర్థమైంది ఏంటంటే ఈ స్ట్రగుల్ ఫేజ్ ఉంది కదా bro, this is where we're made ఏమో అని నా ఫీలింగ్. అంటే ఇక్కడే మనం మన మన ఆలోచనలు, మన అభిప్రాయాలు, మనకి ఏది రైట్ ఏది రాంగ్ అనేది ఇక్కడే ఫామ్ అవుద్దేమో అనేది నేను అనుకుంటున్నాను. బట్ ఏమో టూ ఎర్లీ ఏమో నేను చెప్పడానికి. ఈ సినిమా నవంబర్ ఇరవై రెండో తారీఖు థియేటర్లో వస్తుంది. రోటీ కపడా రొమాన్స్, ఫ్యామిలీ అంతా చూడదగ్గ సినిమాలే గోపి గారు ఎప్పుడూ తెస్తారు. సో తప్పకుండా అందరూ థియేటర్కి వచ్చి చూడండి. మీకు నచ్చితే ఇంకో పది మందికి చెప్పండి. దీని ట్రైలర్స్, టీజర్స్ అన్నీ యూట్యూబ్లో ఉన్నాయి, అన్నీ తప్పకుండా చూడండి. చిన్న సినిమాలను ఎంకరేజ్ చేయండి. చిన్న సినిమాలు బాగుంటే ఇలాంటి ఎంతోమంది హీరోస్ వస్తేనే మన ఇండస్ట్రీ బాగుంటుంది. సో వీళ్ళకి కొంత ఉపయోగపడతానని ఫీల్ అయినా కూడా నేను ఫస్ట్ ఉండి వద్దాం అనుకుంటాను. ఎప్పుడు ఈ సినిమానే కాదు, ఎనీ ఎనీ స్మాల్ ఫిలిం ఎవరైనా నేను రావడం వల్ల ఏమైనా ఉపయోగపడుతుందంటే డెఫినెట్గా ఫస్ట్ ఉందాం అని, thank you thank you first ఉందాం అని ఫీల్ అవుతాను. So to all the star cast, Harsh, Supraj, Tarun, Sandeep, Meghalekha, Sonu, Khushbu గారు, అందరికీ అందరికీ ఆల్ the very best. ఈ సినిమాతో మీ అందరూ చాలా పెద్ద పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. హర్షవర్ధన్ రామేశ్వర్ గారికి చాలా ఫెంటాస్టిక్ మ్యూజిక్ ఇచ్చారు, ఆయనకి congratulations and all the very best. Gopi గారితో పాటు కో ప్రొడ్యూసర్ సృజన్ గారికి, ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ ధ్రువన్ గారికి, అందరికీ ఈ సినిమా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thanks a lot,
Thank you Teja గారు, thank you so much for coming and gracing the event. ఇంత time ఇచ్చి.
thank you,
అండ్ ఎస్, మిరాయి కోసం మేము ఈగర్లీ వెయిట్ చేస్తున్నాము.
thanks a lot అండి.
And all the very best for that film.
Geetha గారు మీకు కూడా thank you. ఎప్పుడు ప్రతిసారి మమ్మల్ని చాలా వామ్గా welcome చేస్తారు, ఎప్పుడు చెప్పే అవకాశం రాలేదు, చాలా thank you. కానీ చిన్న దాంట్లో గోపి గారి ఆధ్వర్యంలో మీరు నన్ను ఇరికించడం జరిగింది కాబట్టి దాని గురించి నెక్స్ట్ టైం.
ఓకే, thank you అండి.
Thank you, thank you so much. Is always like down to earth, తెలిసిందే. అండ్ thank you Teja గారు, మీరు ఇలాంటి సక్సెస్లు ఎన్నో అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఓట్ ఆఫ్ thanks ఇవ్వాల్సిందిగా గోపి గారిని కోరుకుంటున్నాము. And once again special thanks to Teja Sajja and Kona Venkat గారు, ఇవాళ ఇక్కడికి విచ్చేసిన యంగ్ డైరెక్టర్స్ అందరికీ కృతజ్ఞతలు.
అంద అందరికీ అందరికీ చాలా thanks. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks. Kriti and Rathika and Swaroop, చాలామంది మాట్లాడలేదు. మీరు ఎవరైనా మాట్లాడారంటే మాట్లాడండి. రా వసంత్, లైవ్ ఆన్ చేసేయండి. మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్టర్ వసంత్ గారు, రతిక, మీరు మా ఒక మాట చెప్పేసి ఉంది, స్పీచ్ ఉంది ఇంకా.
అందరికి నమస్కారం అండి. First of all Gopi sir, thank you very much నాకు ఈ సినిమాలో ఒక సాంగ్ కంపోజ్ చేసే ఛాన్స్ ఇచ్చినందుకు. అండ్ డైరెక్టర్ విక్రమ్ గారు ఆ, నన్ను నమ్మి నాకు ఈ మూవీకి సాంగ్ చేసే ఆపర్చునిటీ ఇచ్చారు. అండ్ ఇక్కడున్న ప్రతి ఒక్కరికి మంచి లైఫ్ రావాలని కోరుకుంటూ thank you, thank you very much.
Thank you Vasant గారు, thank you so much.
Rathika గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Good evening. ఈ సినిమాని బ్లెస్ చేయడానికి వచ్చిన teja sajja గారికి, కోన వెంకట్ గారికి, ప్రసన్న గారికి ఆమ్, ధన్యవాదాలు. గో బెక్ బెక్కం వేణుగోపాల్ ఛీ, గోపి గారు, నేను గోపి గారు అని పిలుస్తా. గోపి గారిని ఆ, గోపి గారి గురించి చెప్పాలంటే కొత్త వాళ్ళకి, ఆ, అంటే ఇప్పుడు ఒక సినిమాలో ఈ పాత్రకి తను సరిపోతాడు అనిపిస్తే వాళ్ళు ముందు ఏం సినిమాలు చేశారు జనరల్గా అడుగుతుంటారు కదా, ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ, ముందు ఏ సినిమాలో నటించారు, ముందు ఏమైనా చేశారా, ఎక్స్పీరియన్స్ ఏముంది, అలా అడగకుండా ఈ పాత్రకి తను సరిపోతాడు అని అనిపిస్తే ఆయనను తెచ్చి సినిమాలో పెట్టేసుకొని వాళ్ళకి అవకాశం ఇస్తారు. అలా కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. అండ్ ఆ కొత్త వాళ్ళని నమ్మి, ఆ, ఆ, ఆ కథని నమ్మి ప్రొడ్యూసర్స్ని తీసుకొచ్చి డబ్బులు ఇన్వెస్ట్ చేసి సినిమాని రిలీజ్ చేయడం అంటే చాలా చిన్న విషయం కాదు. అండ్ ఈ సినిమా మంచి విజయం సాధించాలని కోరుకుంటూ నవంబర్ ట్వంటీ సెకండ్న అందరూ చూడండి. Thank you.
Kriti,
Thank you,
Okay, hi everyone. Good evening. I had, okay, so this is my first um, pre-release event, so I had no idea कि ये इतना formal event होता है, which because ये Bollywood में नहीं होता generally. So okay, first of all, heartiest congratulations to the entire team. You guys look lovely. बहुत अच्छा लग रहा है ये. So Roti Kapda Romance on twenty-second November. All the best. And uh, Baki, thank you so much, Gopal sir and Lucky Media, Shreyas Media for inviting me here. And all the best. Thank you.
thank you Kriti, thank you so much. And yeah Gopi గారు, ఇంకా లిస్ట్లో మీకు ఎవరు ఉన్నారు చెప్పండి.
Sonuji, you want to speak in the आइए आइए बताइए. అయ్యే నువ్వు ఆపు, నువ్వు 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 ఆపకు, నువ్వు ఆపకు, ఆగు.
వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చారు, బాంబే నుంచి వచ్చారు. వాళ్ళకి ఏదో చెప్పాలి, ఆయనకి చెప్పకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది.
Understood. Sorry. Yes,
ఆ బాత్ కరియా.
गोपी जी हमारे अच्छे दोस्तों में हैं और मेरी गुड विशेज़ हैं, इनकी पिक्चर बहुत अच्छी रहे और इतना प्यारा भाई हमें मिला है हैदराबाद में, दिल से दुआ है कि बहुत अच्छी पिक्चर है हमारी ये, पूरी टीम को साथ में।
అందరికీ thanks. ఈ సినిమా నిర్మించడానికి నాకు సపోర్ట్ చేసిన టీం అందరికీ thanks. ఎవరి గురించి నేను చెప్పలేదు, రేపే ఎల్లుండో నేను పర్సనల్ ఇంటర్వ్యూ ఇవ్వబోతున్నా ఆ టీంకి, మీడియా అందరికీ నా పర్సనల్ ఇంటర్వ్యూ ఇస్తున్నా సినిమా బిఫోర్. దాంట్లో నేను టీం గురించి, వాళ్ళ పడ్డ కష్టం గురించి నేను మాట్లాడతాను. ఈరోజు టైం సరిపోలేదు. Thank you so much ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you so much. మీరందరూ ఈ నెల ఇరవై రెండున థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. ఈ టీవీ చూస్తున్న వాళ్ళందరూ, అలాగే ఈ ప్రోగ్రాం వీక్షిస్తున్న అందరూ ఇరవై రెండున వెళ్ళి సినిమా చూసి వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయాల్సిందిగా, మా టీం అందరూ ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నా. Thank you so much.
thank you so much. Save the date, twenty second November. Thank you so much. ఇక్కడికి వచ్చిన వారందరికీ, సినిమా అభిమానులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. And thank you, wish good luck. Roti Kapda Romance, twenty second November. Today's event by Shreyas Media. This is Geetha Bhagat. శుభరాత్రి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.